Phone ఎక్కడ పెట్టాను? మా, నా ఫోన్ ఎక్కడైనా చూసావా?
అమ్మా నాన్నతో ఓ ఐదేళ్ళు, గల్లీ గ్యాంగ్తో ఓ ఐదేళ్ళు, హై స్కూల్ మేట్స్తో ఇంకో ఐదేళ్ళు, ఈ కాలేజ్ బ్యాచ్తో ఈ ఐదేళ్ళు చేశామంట ఎన్నో సందళ్ళు, చూసామంట ఎన్నో సరదాలు, ఎదలో నిలిచేనంట మన ఈనాటి అల్లర్లు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళైనా.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
ఉపాధ్యాయులను సమన్వయపరుస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేస్తూ ప్రధానోపాధ్యాయులుగా ఎర్రగట్టు స్వామి సార్ మా మదిలో ఎంతో సహృదయంతో నిలిచిపోయారు. మీరు ఇచ్చిన గొప్ప వరం వల్లనే మేమందరం ఈ పొజిషన్స్లలో సెటిల్ అయ్యాము. So thank you sir and thank you very much and welcome you sir. Please welcome on to the dais.
Come on to the dais, sir. He is not a principal, he is a legend in our Arepalli school.
B Kavitha, B మా
క్లాసును నేర్పించినటువంటి మా సుమతి టీచర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
పూల పూల వనాలను వెదజల్లుతూ మా పలుకులలోని అక్షర శక్తి చంద్రమౌళి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగు అంటే that is Chandramouli sir. Chandramouli is ఈశ్వరుడు, ఈశ్వరుడు is
Kanakadurga గారికి, కాళీ స్వరూపం ఉన్నటువంటి దుర్గా మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే.
Shailaja is going to honour to Durga madam.
చూపించిన ఓ త్యాగమూర్తి, మీకిదే వందనం, వందనం. చిన్న ఫార్ములాతో మాలో జ్ఞాన పరిణతి పెంచి మా లెక్కల మాస్టర్ తిరుపతి రెడ్డి సార్ సార్ దృష్టిలో మొద్దు సుద్దలుగాను
లీడర్షిప్ క్వాలిటీని పెంపొందించినటువంటి కుమారస్వామి సార్ గారికి all things explain a briefly and friendly madam our Zubeda madam గారు, come on to the dais.
గ్రామములోనే మొదటి టీచర్గా ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిన అరుణ టీచర్ గారికి స్వాగతం, సుస్వాగతం. Welcome on to the dais.
నాలో ఉన్నదాన్ని టీచర్లకు షేర్ చేయాలంటే భయపడుతూ సార్ దగ్గరికి వెళ్తే నేను ఉన్నాను అంటూ మనకు మ్యాథ్స్ చెప్పినటువంటి రాజ్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. Come on, time to Jyothi Prajwala. Jitendra sir is also our sir. We miss sir.
వేదిక మీద ఉన్న సార్ వాళ్ళందరికీ, టీచర్స్కు నా పాదాభివందనాలు. ఫ్రెండ్స్ అందరికీ ముప్పై సంవత్సరాల టెన్త్ బ్యాచ్ కంప్లీట్ అయినందుకు అందరికీ శుభాకాంక్షలు. నేను ఎప్పుడు స్టేజ్ మీద మాట్లాడలేదు, ఇదే ఫస్ట్. నేను ఎన్పిటిసిలో లైన్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తాను. మా సారు జితేందర్ సార్, సరళి స్కూల్లో మా స్కూలు. సార్ నాకు అంటే పిల్లల గురించి చెప్పుకోవడానికి ప్రస్తుతానికి ఏం లేదు సార్.
మా టీచర్స్ అందరితోని, మా ఫ్రెండ్స్ తోటి నేను బ్రతుకున్నంత కాలం ఇలాగే కలిసి ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you.
Big ambition. We are all with you Pranitha. మనమందరం ఇలాగే కలిసి ఉంటామని నేనైతే అందరి తరఫున హామీ ఇస్తున్నాను. ఎప్పుడు ఎవ్వరం ఎవరిని మర్చిపోము.
అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా. సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. ఒకరేమో సీను, ఒకరేమో జున్ను, కలిసారే ప్రాణంగా, కురిసారే వర్షంగా. పాటేమో సీను, ఆటేమో జున్ను, ఒకటై ఎదిగారే మధురంగా. ప్రపంచమంతా తమ ఇల్లంటూ ప్రతి క్షణం ఒక పండుగగా, కన్నీరు లేని కలలే కంటూ చిన్నారి చెలిమే బలపడగా. తీయ తీయని ఊసులతో తెల్ల తెల్లని మనసులలో కథ ఇలాగా మొదలయ్యేగా, కథ ఇలాగా మొదలయ్యేగా. అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా.
నాకు సీను కావాలి. జున్ను, సీను, ఏమైంది సీను? ఇది నీ ఇద్దరికి. ఈ మందు రాసుకో సీను. ఈ బ్రెడ్ తిను. అలాగే, thanks జున్ను.
Krishna కాలేజ్లో జాయిన్ చేశారండి. కృష్ణా కాలేజ్లో అది మధ్యాహ్నం టైం టైంలో ఇంక మా నాన్నకి చెప్పాను, నేను ఆ కాలేజ్లో కాకుండా వేరే ఎక్కడైనా ఇంటర్మీడియట్ జాయిన్ చేస్తే నేను చదువుకుంటా, లేదంటే చదువుకోను. ఇలా ఇంట్రెస్ట్ అనేది ఎంపీసీ, కానీ నాకు ఇష్టం లేకుండా బైపీసీ. ఎలాగైనా నా లైఫ్లో డాక్టరేట్, నా పేరు ముందు డాక్టరేట్ ఉండాలనేది నా గోల్. సో దానికోసం నేను డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, ఆ తర్వాత మ్యారేజ్ అయిపోవడం, ఇక చాలా అంటే చాలా ఇక కొన్ని కండిషన్స్ వచ్చాయి. కాబట్టి నేను నిలబడితే మాత్రమే నా కూతురికి లైఫ్ ఇవ్వగలను అనేది నాకు అని అనిపించింది. సో అందుకని two thousand three I completed my P G, two thousand twenty three I completed my P H D. Become as a professor in university, that is my goal. I tried that position. Thank you and thank you everyone for giving this opportunity.
Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా.
दोस्त मेरा दोस्त तू है मेरी जान, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరానం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరానం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్.
హ్యాండ్ ఇచ్చారు. Oh yeah, అమ్మచా అమ్మచా, come on yeah. Oh yeah, అమ్మచా అమ్మచా అమ్మచా. Oh yeah, అమ్మచా అమ్మచా, come on yeah. Oh yeah, అమ్మచా అమ్మచా, let's go. Jump back, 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 yeah. Jump back, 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 oh. Jump back, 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 yeah. Jump back, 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 oh.
నేను M C Michael Machar name Nam Tay Five Machar Tay C.